జగమంతా పండుగలా జరుపుకునే జగదభిరాముడి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ప్రతి ఏటా వైభవంగా జరపడంలో దశాబ్దాల చరిత్ర కలిగిన నల్గొండ జిల్లా మిర్యాలగూడ మెయిన్ బజార్ చౌరస్తాలోని శ్రీ రామ మందిరంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం దీప్యమనంగా కొనసాగింది ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డితో పాటు ప్రముఖ పారిశ్రామికవేత్తం గుడిపాటి నవీన్ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గౌరవ శ్రీనివాస్ దంపతులు రాష్ట రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు కర్ణాటక రమేష్ వాసవి క్లబ్ డిస్టిక్ పిఆర్ఓ రాయపూడి భవానీ ఉమాశేఖర్ దంపతులు ఇంకా వాసవి క్లబ్ సభ్యులు పట్టణంలోని పలువురు ప్రముఖులు స్వామివారిని వేడుకల్లో పాల్గొన్నారు ముందుగా మెయిన్ శ్రీ నుండి స్వామివారి ఊరేగింపు గంటల కళ్యాణ గోటి తలమురాలు మంగళ వైద్యాలు భజన బృందముల ఆధ్వర్యంలో తీసుకువచ్చారు అనంతరం ఆలయ పూజారి వినోద్ ద్వివేది పర్యవేక్షణలో కళ్యాణ క్రతవు మొదలైంది బోరుగంటి వెంకటేశ్వర్లు శ్రీదేవి దంపతులు గోపాలకృష్ణ మెడల్ స్టోర్స్ మరియు ఈగ లక్ష్మయ్య పద్మ దంపతులు శ్రీ అంజనా పెరల్స్ కె నరసింహారావు స్వాతి దంపతులు నాగుబండి చంద్రశేఖర్ విజేత దంపతులు జైని ప్రభాకర్ అనిత దంపతులు శివాని ఎంపోరియం మెయిన్ బజార్ వారు వీరందరూ ముత్యాల పరంపరాలు దాతలుగా వ్యవహరించారు శ్రీరామ నవమి సందర్భంగా ఓరుగంటి రమేష్ జ్యోతి దంపతులు ఓరుగంటి రాజేష్ అమృత దంపతులు అమెరికా వారు రామ మందిరం పూల అలంకరణకు దాతలుగా ముందుకు వచ్చారు కళ్యాణ సమయంలో వాటర్ మజ్జిగ దాతగా విజయ జ్యువెలర్స్ ప్రొపరేటర్ జిల్లెపల్లి వినయ్ మనసులు దాతృత్వం వహించారు కళ్యాణ సమయంలో వడపప్పు దాతగా దామోర రవితేజం నాగమల్లి ప్రాథమిక కుమార్తె శ్రీయాంశీలు దాతృత్వం వహించగా మైలవరపు పెద్ద పుల్లారావు ఉమా దంపతులు పానకం తప్పగా ముందుకు వచ్చారు కళ్యాణం రోజున ఆకుల వరప్రసాద్ పద్మ దంపతులు పూజా సామాన్లు సమర్పించారు భైరవ బుట్ల సీతారామ శర్మ రాంబాబుచే వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించబడింది కళ్యాణం సందర్భంగా మూల మూర్తులకు నీలా పాపారావు పద్మ దంపతులు పట్టు వస్త్రములు సమర్పించారు కళ్యాణం సందర్భంగా సుమంగలి జెంట్స్ షోరూం నీల నవకుమార్ మాధవి దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు బోరుగంటి వెంకటేశ్వర్లు శ్రీదేవి దంపతులు వజ్రపు సత్యనారాయణం అపర్ణ దంపతులు పెనుగొండ మధుసూదనాచారి శ్రావణి దంపతులు లక్ష్మి జ్యువెలర్స్ గుండా రామ్మూర్తి చంద్రకళ దంపతులు గౌరు విశ్వనాథం లత దంపతులు గంధం శ్రీనివాస్ లీలారాణి దంపతులు బోరుగంటి శేఖర్ కృష్ణవేణి దంపతులు వైభవ్ జ్యువెలర్స్ ప్రొపరేటర్ జై వాసు లతా దంపతులు జైని రమేష్ శాంతి దంపతులు శ్రీ భార్గవసాయి జ్యువెలర్స్ కళావతి జ్యూవెలర్స్ బోగోజు బాసంతి జ్యువెలర్స్ జైని లక్ష్మీనారాయణ శోభ దంపతులు కళ్యాణం సందర్భంగా మంగళ సమర్పించారు శ్రీ సీతారామ కళ్యాణ సమయంలో వీరాంజనయ పాలిప్యాక్స్ ప్రొపరేటర్ కొత్త సైదారావు ఆర్ఏటి మణికుమార్ లో పులిహర ప్రసాదాన్ని సమర్పించారు శ్రీ శ్రీ అండ్ వర్క్స్ ప్రొపరేటర్ కుక్కడపు సుభద్ర రాజాసింగ్ వారు లడ్డూ మెయిన్ బజర్ శ్రీ రామ మందిరం అశోక్ ఉపాధ్యక్షులు రంగాలింగయ్యం కార్యదర్శి రేపాల అంతయ్యం కోశాధికారి కుక్కడపు రామమూర్తి కార్యవర్గ సభ్యులు గుంటూరు చంద్రశేఖర్ కుక్కడపు మలయ్యం చిట్టిపోలు లింగయ్యం బోరుగంటి వెంకటేశ్వర్లు తల్లం రాము తదితరులు శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని పర్యవేక్షించారు కట కళ్యాణం కమనీయము కాదా శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము జయించిన భాగ్యము ఈ తేజము బంగారు పొలములో జనకునకు దొరికెను ఆటలతో పాటలతో అలరారగా పెరిగెను మైథిలి ఆడపిల్ల ఈడ ఎంతో అనురాగము పంచెను కళ్యాణం గమనీయము కాద తారాములక్యాద పట్టు వస్త్రాలతో పసుపు పారాణితో కళ్యాణ తిలకముతో చంపన చుక్కతో నును సిగ్గుల బుగ్గలతో పసిడి మాసి కము కళ్యాణ శోభతో అవని నిజలను కళ్యాణం కమణీయముగ శ్రీ సీతారాముల కళ్యాణం మనియము పారా మెత్తని కరములతో పూజడను సవరించి జానకి శ్రీరాముని చూసి సిగ్గుతో తల వంచెను కళ్యాణం కమణీయ ముఖానా శ్రీ సీతారాముల కళ్యాణం కమణీయ లక్ష్మియే మనసీత సీతకాగా బ్రహ్మాది దేవతలు విప్రులుగా మారగా కళ్యాణం కమణీయ ముఖాన శ్రీ సీతారాముల కళ్యాణ కమణీయ ముఖాన శుద్ధ నవమిన కర్కాటక కలగ్న మునందూన సీతారాముల జగమంతా పులకించగా మాంగల్యం మాంగళ్యం నేనా మమ జీవన హేతునా కంఠే బద్నామి శుభగే జీవ శరదాం సీతారాముల కళ్యాణం విరిసిన వైభోగం పెళ్లికి పెద్దలు మనమేనండి కళ్యాణం కమనీయమండి రాముని పరిణయ మహోత్సవానికి అందరికీ ఆపానమండి కూడువాడ పేరంటం చూసిన కనులకు భాగ్యమే భాగ్యం సీతారాముల కళ్యాణం ఇది కని వినియరుగని శుభ తరుణం సీతారాముల కళ్యాణం ఇది కని శుభ శుభతరుణం రామచంద్రుడే పెళ్లి కుమారుడు జానకి మాత పెళ్లి కూతురులోనే ఆదర్శపు జంట చూసిన కనులకు కన్నుల పంట సీతారాముల కళ్యాణం ఇది కనిది నేరు గని శుభ తరుణం సీతారాముల కళ్యాణం ఇది కనిది నేరు గని శుభ తరుణం thank you